మహాశివరాత్రి పర్వము సందర్భముగా కాశీలో ఉన్న కాశీ విశ్వేశ్వరుడు అమ్మ అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకుందాము. శ్రీ విశ్వనాథుని స్థావరము కైలాసంగా భావించే క్షేత్రము కాశీ, వారణాసి. ఎందరో మహర్షులు కాశీలో ఉండి పరమేశ్వరుని దర్శించుకుంటూ జపతపములు చేసుకుంటూ ఉండేవారు. వేదవ్యాసుడు, జైమిని, పైలుడు, సుమంతుడు వంటి మహామునులు అన్నపూర్ణ విశ్వేశ్వరులను సందర్శించి అనంతరం భిక్షాటన చేసుకుని వచ్చిన దానితో భుక్తి గడిపేవారు. అలాగా కాశీలో ఎప్పుడూ భక్తికి కానీ భుక్తికి కానీ లోటు ఉండేది కాదు. ఇలా ఉంటూ ఉండగా కొన్ని రోజుల తర్వాత వ్యాస భగవానునికి ఏడు రోజులు భిక్ష ఎక్కడా దొరకలేదు. దానితో ఆకలి బాధ భరించలేక వ్యాసుడు ఆయన శిష్యులు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. అప్పుడు ఆకలిని తట్టుకొనలేక వ్యాసుడు కాశీనగరాన్ని శపించటానికి పూనుకొనగా కాశీపురాధీశ్వరి అన్నపూర్ణమ్మ వృద్ధ వనిత రూపంలో వ్యాసుని వద్దకు వచ్చి, ఇప్పటి వరకు నీకు ఆకలి తీర్చిన కాశీక్షేత్రాన్ని కొన్ని రోజులు ఆహారం దొరకలేదని శపించటానికి పూనుకుంటావా నాయనా? ఉత్తమ పురుషులా ఉన్నావు. ఇది పరమ పుణ్యక్షేత్రమైన ప్రదేశమని తెలిసి కూడా శపించటానికి పూనుకోవడం తగునా అని ఆ వృద్ధ వనిత అనటంతో వెంటనే కోపము పోతుంది వ్యాసుల వారికి. క్షుద్బాధతో ఉండేవానికి ఇతరులపై ధ్యాస ఎలా కలుగుతుంది అమ్మా? అందరినీ ఆదరించే అన్నపూర్ణముకు ఇది తెలియదంటావా అంటూ బాధగా అంటారు వ్యాసుల వారు. నీవు ఆకలి బాధతో ఉన్నావు, ముందు నీ ఆకలి తీర్చుకొనుటకు నా ఇంటికి రా. ఇప్పుడు ఏమి చెప్పినా నీకు అర్థము కాదు అంటుంది పండు ముత్తైదువ. అనంతరము శిష్యులతో సహా గంగానదిలో స్నానము చేసి ఆమె ఇంటికి వెడతారు. ఆమెతో పాటు మరికొందరు స్త్రీలు వీరందరికీ షడ్రసోపేతమైన భోజనం వడ్డిస్తారు. ఆకలికి ఆగలేని వారందరూ భోజనం ఆరగిస్తారు. అప్పుడు వృద్ధ రూపంలో ఉన్న వనిత సాక్షాత్ అన్నపూర్ణాదేవి అని గ్రహిస్తారు వ్యాసుల వారు. అప్పుడు ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉంటూ ఉండగానే కాశీ విశ్వేశ్వరుడు కోపంతో వ్యాసుని ముందుకు నిలిచి, ఈ దివ్యమైన స్థలాన్ని శపించటానికి పూనుకున్న నీవు ఇక్కడ ఉండుట తగదు అని అనగా వ్యాసుడు కన్నీళ్లతో జగన్మాత పాదాలను కడుగుతూ ఉండగా వ్యాసుని చూచి, అన్నపూర్ణమ్మ తల్లి ఇలా అంటారు, నీవు ద్రాక్షారామం వెళ్ళు, అక్కడ కూడా పరమేశ్వరుని ఆరామమే, అక్కడ వేంచేసిన భీమేశ్వరుని దయ నీకు పుష్కలంగా ఉంటుంది అని ఓదార్చి అంతర్ధానమవుతుంది అమ్మ పార్వతీదేవి. అనంతరం కాశీలో దేవతలనందరినీ సందర్శించుకుని తీర్థయాత్రలు చేసుకుంటూ దక్షారామానికి బయలుదేరారు వ్యాసుల వారు. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకం వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం.